యేసయ్యా, నా కోసమే ఈ భూమి మీద ఉదయించావయ్యా. ఈ క్షణమే నా హృదయంలో అడుగు పెట్టమని ప్రేమతో ఆహ్వానిస్తున్నానయ్యా. యేసయ్యా, ఇది మొదలుకొని నువ్వే నా రక్షకుడవు, నువ్వే నా నాయకుడవు. యేసయ్యా, నీ బిడ్డగా నేను జీవించులాగున నీ ఆత్మను నాకు దయచేయ్యా. నేను చేసిన ప్రతి పాపమును క్షమించుము నాయన. నూతన జీవితాన్ని ప్రసాదించి నీ రాజ్యములో చేరేంత వరకు నాలో ఉండి నన్ను నడిపించమని, నీ రాజ్యము చేర్చమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.